Hello beautiful people, మన Burma Food జంక్షన్ చూడడానికి చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే మార్నింగ్ మార్నింగ్ మా వైజాగ్ రైల్వే స్టేషన్ లో మౌంటైన్ డ్యూ యాడ్ చేయడానికి స్టిల్ ఇస్తుంటే ట్రైన్ పైలంట్ గట్టిగా ట్రైన్ హార్న్ వేసి పక్క పోయి ఆడుకోమన్నారు. ఈ రైల్వే స్టేషన్ లో మన సబ్స్క్రైబర్ కూడా కలిసాము. యాక్చువల్లీ నేను రైల్వే స్టేషన్ రావడానికి గల కారణం ఈ అమ్మాయి. నా కాలేజ్ టైమ్ లో తన నా ఫ్రెండ్ అనమాట. అమ్మ తర్వాత అమ్మ లాంటిది. రైల్వే స్టేషన్ లో ఈ ఫైనెస్ట్ సీన్ చూసాక మా అమ్మకి కాల్ చేసి అర్జెంట్ గా పెళ్లి చేయమన్నా. నాకు ఫైనల్ గా మా అమ్మని ట్రైన్ ఎక్కించేసా. ఇంటికి వచ్చాక మా నాన్న ఒక పని చెప్పాడండి, వాటర్ ట్యాక్స్ వెళ్ళి కట్టమన్నాడు. సచివాలయంకి వెళ్ళి కట్టేసి వచ్చేసాక నేను షాప్ కి అయితే వచ్చాను. ఫుల్ ఎండ్ అనమాట. అప్పుడు ఇక్కడ మా షాప్ దగ్గర చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే చూసాను అనమాట నేను. వీళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అంట. సో వీళ్ళతో కొద్దిసేపు మాట్లాడిన బాయ్ చెప్తే జై శ్రీరామ్ అని చెప్తుంది అమ్మాయి. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న Burma Food జంక్షన్ అయితే ఆర్టీసీ కాంప్లెక్స్ లో పెట్టేసా. రెండు రెండు మీకు షాప్ చూపిస్తాను. ఈ స్టాండీ లో మిల్క్ షేక్స్, మాక్టైల్స్ పెట్టా. ఇది మన లాలీపాప్ బోర్డు అనమాట. ఫైనల్ గా ఇది వచ్చేసి మెయిన్ మెన్యూ బోర్డు. ఇందులో చూడండి golden play button, silver play button ఉన్నాయి. మీరు కనుక మన షాప్ లోని ఏదైనా తిన్నారనుకోండి ఫ్రీ వైఫై అయితే ఇస్తాను. అండ్ స్టూడెంట్స్ కి చాలా మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను మన Burma Food జంక్షన్ లో. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్ గా ఉండండి. నేను మీతో సైనింగ్ ఆఫ్, జై హింద్, జై శ్రీరామ్.